చాలామంది కొన్ని సంవత్సరాల నుండి చర్చికి వెళ్ళే వాళ్ళం ఉన్నాం. అయితే మనలో నిజంగా ఎంతమందికి ప్రార్థన చేయడం వస్తుందనేది పెద్ద క్వశ్చన్ మార్క్. ప్రార్థన చేయాలంటే ఫస్ట్ దేవుడు అర్థం కావాలి, వాక్యం, ఆయన చెప్పిన మాటలు అర్థం కావాలి. ఇవి ఎంతవరకు అర్థమైనాయి అనేది మన ప్రార్థనలో తెలిసిపోతూ ఉంది. ఈరోజు ఎక్కువగా చేయబడుతున్న ప్రార్థనలు చాలా ఉన్నాయి. సో ఒక దాంట్లో షార్ట్ వీడియో కాబట్టి ఒకటేసారి మాట్లాడలేము. ఒక్కొక్క దాని గురించి మనం ఒక్కొక్క వీడియోలో మాట్లాడుకుంటూ వెళ్దాం. మీకు ఏమైనా తెలిస్తే, ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, మనం నేర్చుకుందాం, మాట్లాడదాం. ఎక్కువగా మాట్లాడే ఉపయోగించే మాట ఏంటంటే యేసు నామంలో బంధిస్తున్నాం. ప్రార్థనలో ఏం బంధిస్తామండి అసలు? ప్రార్థనలో బంధించడానికి ఏముంటుంది చెప్పండి? రోగాలను బంధిస్తున్నాం, చేతబడి క్రియలను బంధిస్తున్నాం, సాతాన్ని బంధిస్తాం, జ్వరం వస్తే బంధిస్తాం, ఏది వచ్చినా దాన్ని బంధించడమే. ఏదన్నా అంటే ఈ రెఫరెన్స్ చూపించేస్తాం. మీరు వేటినైతే బంధిస్తారో అది పరలోకమందు బంధింపబడుతుంది, మీరు వేటినైతే విప్పుతారో అది పరలోకమందు విప్పబడుతుంది అనే వాక్యం చూపించేసి మనకు అది దేనికోసం రాయబడింది, ఎందుకు రాయబడింది, కాంటెక్స్ట్ ఏంటి, అసలు అక్కడ సందర్భం ఏంటి, ఇవేం అవసరం లేదు. మన నోటికి ఏదొస్తే, మన మైండ్కి ఏది తట్టితే దాన్ని వివరించుకుంటూ వెళ్ళిపోతే ఎంతవరకు కరెక్ట్ అండి? ఇప్పుడు అవి బంధించబడుతున్నాయి, ఇవి పరలోకంలో ఉంటాయండి? సాతాను, రోగాలు, చేతబడి క్రియలు పరలోకంలో ఉంటాయి అవి? కనీసం ఆ బేసిక్ లాజికల్ ఆ లాజిక్ కూడా మన మన బుర్రలకు తట్టదా? మనం చేసే ప్రార్థన అసలు వాక్యానికి సరితూగుతుందా? అసలు మనం తీసుకునే ఆ బేసిక్ రెఫరెన్స్కి సరితూగుతుందా అనేది కూడా మన బుర్రలకు తట్టదా? అందరు చేస్తున్నారు కాబట్టి మనం కూడా చేసేయాలి అదే ప్రార్థన. ఎంతవరకు కరెక్ట్ అండి?